Medchal Malkajgiri జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు ఆర్ఎల్ నగర్ ప్రాంతంలో వాయుపుత్ర సెల్ఫ్ డ్రైవ్ కార్స్ ఆరవ బ్రాంచ్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మరియు టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ జెడ్పీ చైర్మన్ మల్పెద్ది శరత్ చంద్రారెడ్డి, మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ మాజీ M L A Malpeddi Sudheer Reddy, Congress party senior leader Nakka Prabhakar Goud, Congress party senior leader Kandadi Anjireddy, Nagaram municipality vice chairman Bandar Mallesh Yadav, Nagaram municipality Congress party president Muppu Srinivas Reddy, Dammaiguda ward councillor Pambala Saritha Ramesh, Godumakunta Karimguda Rampalli M P T C Manchala Kiran Jyothi Praveen Kumar మరియు వాయుపుత్ర సెల్ఫ్ డ్రైవ్ కార్స్ యజమాని క్రాంతి కుమార్, సైట్ ఇన్ఛార్జి పిట్టల ఈదయ్య, స్టాఫ్ మరియు అతిథులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రిబ్బన్ కట్ చేసి వాయుపుత్ర సెల్ఫ్ డ్రైవ్ కార్స్ ఆరవ బ్రాంచ్ని ప్రారంభించారు. Vayuputra self drive cars, Rampalli main road, R L Nagar, Nagaram municipality, Keesara మండలం, Medchal district. Phone number seven five six nine five three four five nine zero. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారికి వాయుపుత్ర సెల్ఫ్ డ్రైవ్ కార్స్ యజమాని క్రాంతి కుమార్ మరియు సైట్ ఇన్ఛార్జి పిట్టల ఏదయ్య అతిథులకు శాల్వ కప్పి సన్మానించారు. అనంతరం వారితో మాట్లాడి సంస్థ యొక్క సర్వీసెస్ను వివరించారు. తోటకూర వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ నూతనంగా ప్రారంభించిన వాయుపుత్ర సెల్ఫ్ డ్రైవ్ కార్స్ యజమానికి ముందుగా శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ఈ సంస్థ దగ్గర ఎంతోమందికి జీవనోపాధి కలుగుతుంది. అలాగే చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా ఎంతో మంచి సర్వీసును అందిస్తున్న వాయుపుత్ర సెల్ఫ్ డ్రైవ్ కార్స్ అందుబాటులో ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ సంస్థ అన్ని రకాల మల్టీ బ్రాండ్ కార్లను అందుబాటులో ఉంచింది. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మరియు టీపీసీసీ ఉపాధ్యక్షులు వజ్రేష్ యాదవ్ అన్నారు. ప్రతి వినియోగదారునికి ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా వాయుపుత్ర సెల్ఫ్ డ్రైవ్ కార్స్ని వినియోగించుకోవాలని కోరుచున్నానని అన్నారు. మరియు సంస్థ యజమాని మాట్లాడుతూ వాయుపుత్ర సెల్ఫ్ డ్రైవ్ కార్స్ ఆరవ బ్రాంచ్ని ప్రారంభించినందుకు ఎంతగానో సంతోషిస్తున్నామన్నారు. వినియోగదారులకు ఎంతో సౌకర్యవంతమైన లగ్జరీ కార్స్, అన్ని రకాల మల్టీ బ్రాండ్ కార్స్ మా వద్ద లభించును. ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. తదనంతరం అతిథులందరికీ భోజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. Vayuputra self drive cars, Rampalli main road, R L Nagar, Nagaram municipality, Keesara మండలం, Medchal district. Phone number seven five six nine five three four five nine zero.
మన నాగారం మున్సిపాలిటీలో వాయుపుత్ర సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్ అని బ్రహ్మాండమైన షాప్ ఇనాగ్రేషన్ అయింది. వీళ్ళ దగ్గర దాదాపు రెండు వందల కార్లు ఉన్నాయి. మరి అన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి చక్కటి నాణ్యతతో రెంట్కి ఇవ్వబడతాయి. దానితో పాటు ప్రజలందరికీ కూడా సేవ చేయాలి, కొంచెం మానవతా దృక్పథంతో దాదాపు రెండున్నర దాదాపు రెండు వందల యాభై మంది సిబ్బందితో ఆరు బ్రా ఆరో బ్రాంచి ఓపెన్ చేయడం జరిగింది. మరి నేను ఒకటే కోరుతా ఉన్నా, చక్కగా ఈ ప్రాంతాన్ని అంతా కూడా అభివృద్ధి చేసి పేద ప్రజలకు ఉద్యోగాలు ఇచ్చి ముందుకు తీసుకుపోతా ఉన్నాడు తమ్ముడు. రాబోయే రోజులలో ఖచ్చితంగా ఇంకా కూడా పెద్ద ఎత్తున దీన్ని దినదినం అభివృద్ధి చెంది మళ్ళీ ఐదు పది సంవత్సరాల్లో ఒక నలభై యాభై వేల మందికి ఉద్యోగం ఇచ్చే అవకాశం ఉంది. కనుక చక్కటి కార్యక్రమం ప్రభుత్వం అన్ని చేయలేదు కనుక ఇలాంటి రంగాలలో మన వాళ్ళందరూ ముందుకు రావాలి, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాల్సింది కోరుతాం.
అందరికీ నమస్కారం. నా పేరు క్రాంతి కుమార్. నూతనంగా ప్రారంభించ ప్రారంభించబడిన మన వాయుపుత్ర సెల్ఫ్ డ్రైవ్ నాగారంలో ఈరోజు మన ఆరో బ్రాంచ్ ప్రారంభమైంది. అందరికీ అందుబాటు ధరల్లో, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటు ధరల్లో, ప్రతి చిన్న కార్ నుంచి లగ్జరీ సెగ్మెంట్ దాకా ప్రతి కార్ని బడ్జెట్లో మేము అందజేస్తున్నాం. అందరూ వస్తారని మరి మరి కోరుకుంటూ మీ క్రాంతి కుమార్.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.